ఎవరు మీరు?
నేనే.
మీరా? మీరేంటి ఇక్కడ?
ఊరికే.
మీరు అన్ని చోట్లకు వస్తున్నారు.
సత్య, నా గురించి దిగులు పడకు. నేను అలా ఓ పక్కగా కూర్చుంటా. గ్రౌండ్లో ఓ పక్కగా కూర్చోవడం నాకు అలవాటైపోయింది. కానీ గ్రౌండ్లో దిగి ఆడే శక్తి నాకు లేదురా. రే, నువ్వేంట్రా ఇలా చేశావు? లేసు ఇలా కడతారా? నేను కడతానుండు. లేసు కట్టేటప్పుడు నీ ఎడంకాలు వైపుగా లేసు ఉండాలి, కుడికాలు లేసు కుడివైపుకే ఉండాలి. అలా ఉన్నప్పుడు బాలు కొట్టేటప్పుడు కొంచెం కిక్కు ఎక్కువగా ఉంటుంది. అర్థమైందా? దీని గురించి ఎవ్వరూ దిగులు పడరు, చెప్పినా ఎవ్వరూ అర్థం చేసుకోరు.
మీతో ఒక ప్రశ్న అడగచ్చా? మిమ్మల్ని ఎన్ని సంవత్సరాలుగా చూస్తున్నాను, అసలు మీ పనేంటి? ఎందుకు నా వెనక తిరుగుతున్నారు?
నీ వెనకాల ఎవరు చెప్పారు? నీ వెనకాల కాదు, ఇదిగో దీని వెనకాల. ఇది ఊరికే తన్నే బంతి కాదు, భూగోళం. దీన్ని బాగా తంతే నిన్ను ఈ ప్రపంచాన్ని చుట్టేలా చేస్తుంది.
మీకు ఫుట్బాల్ అంత ఇష్టం అంటే మీరు కూడా ఆడడం మొదలెట్టచ్చు కదా, కానీ మీరెందుకు ఆడలేదు?
ఏమంటున్నావురా? నాకు ఆడాలని ఆశ. ఈ ఆట నా గుండెల్లో ముద్రించుకుపోయింది. ఆ రోజుల్లో గొప్ప గొప్ప వాళ్లే ఫుట్బాల్ ఆడేవారు. ప్రతి ఆదివారం వాళ్ళంతా గ్రౌండ్కు వచ్చేవారు, షూస్ వేసుకుని ఫుట్బాల్ ఆడటానికి. <laughs> ఆడడం తెలియకపోయినా వాళ్లతో కలిసి ఆడాలని మన ఊళ్ళో ఉండే కుర్రాళ్ళందరినీ పిలిచేవారు. అన్ని ఆటల్లోనూ సార్లే గెలిచేవారు. <laughs> వాళ్లే గెలుస్తారు. ఎప్పుడూ ఓడిపోయి ఓడిపోయి గెలవాలనే కోరికతో మన ఊళ్ళో గ్రౌండ్ కట్టాలని అనుకున్నారు. కొబ్బరి తోటల్లోనూ తాటి తోటల్లోనూ ఆడడం మొదలుపెట్టారు. అలా ఆడి ఆడి ప్రతిభను పెంచుకున్నారు.
ప్రతి ఆదివారం మైదానంలో సారులతో కలిసి ఆడాలని. సార్లకి ఫుట్బాల్ అనేది టైంపాస్, కానీ మన ఊరి వాళ్లకు అది ఒక కసిగా ఉండేది. సార్లను గెలవాలనే కసి. అలా మొదలైందిరా ఈ ఆట. సత్య, దెబ్బతిన్న కాలుతో ఆడేటప్పుడు జాగ్రత్తగా ఉండు. ఆ కాలు మనకి ఎప్పుడూ కావాలి. రేపు నువ్వు గెలిస్తే 19 ఏళ్ల చరిత్రను నువ్వు మార్చి రాయొచ్చు. ఒకవేళ ఓడితే ఇంతకాలం ఓడిపోయిన వాళ్ళ గ్రూప్ ఫోటోలో నువ్వు కూడా మిగిలిపోతావు.
Welcome to Kovai. 48వ సంతోష్ ట్రోఫీ ఫైనల్ పోటీ ఇప్పుడు ఇక్కడ జరగబోతోంది. ఈ పోటీని చూడ్డానికి ప్రజలు తరలి వస్తున్నారు. ఈ ఫుట్బాల్ మ్యాచ్ ని చూడ్డానికి ఇక్కడ వచ్చిన జనాల్ని చూస్తుంటే వీళ్ళకి ఈ ఫుట్బాల్ మ్యాచ్ మీద ఎంత ఇష్టమో మనందరికీ బాగా అర్థం అవుతోంది. ఈ పోటీని చూడ్డానికి పలు నగరాల నుంచి ప్రజలు తరలి వస్తున్నారు. ఈ సంతోష్ ట్రోఫీని ఏ టీము గెలుస్తుంది ఆ విషయం మనకి ఇంకాసేపట్లో తెలిసిపోతుంది. ప్రజలందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం, ఈ కాసేపట్లో ఈ పోటీ మొదలు కాబోతోంది. 1973లో ఆంధ్ర రాష్ట్రం గెలిచింది. ఆ తర్వాత 19 సంవత్సరాలుగా ఇప్పటి వరకు ఒక్క ట్రోఫీ కూడా గెలవలేదు. ఆ తర్వాత జరిగిన అన్ని పోటీల్లోనూ లీగ్ వరకు వచ్చి బయటికి వెళ్ళిపోయింది. కానీ గత 4 సంవత్సరాలుగా ఏపీ ఫైనల్ వరకు వచ్చి పోటీ గెలవలేదన్న బాధ ప్రతి ఒక్కరికి ఉంది. ఈ ఫైనల్ మ్యాచ్ లో చాలా అద్భుతమైన విషయాలు జరగనున్నాయి. ఏపీ టీంలో ఉన్న వీరులు ఎవరెవరంటే హమీద్, అర్షీద్, అజిత్, మాథ్యూ వర్గీస్, విపి సత్యన్, మాథ్యూస్, కరుణాకరన్, తర్వాత గోల్ కీపర్ శివదాస్. వీళ్ళందరూ కలిసి కప్పుని కొట్టడానికి చాలా బాగా కష్టపడి ప్రాక్టీస్ చేసుకున్నారు. అందుకే చెప్తున్నాను, ఈ పోటీలో ఖచ్చితంగా అద్భుతం ఉంది. లాస్ట్ గా జరిగిన సెమీఫైనల్లో బెంగాల్ టీం ని ఏపీ టీం పెనాల్టీ కిక్ తో గెలిచింది. 19 సంవత్సరాలుగా కన్న కలని ఇప్పుడు వీళ్ళందరూ కలిసి నెరవేరుస్తారా? గోవా టీం కూడా ఏపీ టీం తో ఏ మాత్రం తగ్గిపోరు. ఆ టీంలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ప్రతిభ గల వాళ్ళు. పోటీ ఇంకా సేపట్లో మొదలు కాబోతోంది. నాతో పాటు ప్రేక్షకులు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సెమీఫైనల్లో బెంగాల్ టీంని ఓడించిన ఏపీ టీం ఇప్పుడు గోవా టీంని ఎదిరించడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఈ పోటీ కోయంబత్తూరులో జరుగుతోంది.
Boys, get ready, come on, all the best, best of luck.
88, 89, 90లో జరిగిన మ్యాచ్ లో ఏపీ టీం ఓడిపోయింది. 89లో ఇందూర్లో జరిగింది, 90 పంజాబ్ లో జరిగింది, 91 పాలకాడ్లో జరిగింది. ఈ అన్ని మ్యాచ్ల్లోనూ ఏపీ
ఎవరు?
సీఎం గారు ఫోన్ చేశారు.
ఓడిపోయింది.
Hello sir.
Hello captain, <laughs> all the best చెప్దామని ఫోన్ చేశానయ్యా.
Thank you sir, thank you so much
Mister captain, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. ఆ మాటను నువ్వు కాపాడాలి. రేపు ఏపీ మొత్తం సెలవు. దానికి సంబంధించిన ఆర్డర్లో సంతకం పెట్టి చీఫ్ సెక్రటరీకి ఇచ్చిన తర్వాతే నేను ఆఫీస్ నుంచి బయటకు వచ్చా.
సార్.
రేపు ఏపీలో ఉన్న స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులన్నిటికీ లీవు, గవర్నమెంట్ ఆఫీసులన్నిటికీ లీవు. అది ఎందుకంటే మనం సంతోష్ ట్రోఫీ జయించినందుకు. అర్థమైందా?
Sir.
All the best Satyan.
Sir, ఈ సమయంలో తన్ని ఒత్తిడి చేస్తే అది తన ఆట మీద ప్రభావం చూపుతుంది కదా.
<laughs> ఇదిగో చూడు, అతని మనసులో ఒక ఫైర్ ఉంది. దాన్ని నేను కాస్త ఊదాను అంతే. సో అతను జయించకుండా ఈ పక్కకే రాడు. మనసులో ఫైర్ ఉన్న వాళ్ళు మాత్రమే విజయం సాధించగలరు. అర్థమైందా?
సంతోష్ ట్రోఫీ ఫైనల్ పోటీ కోయంబత్తూరులో ఉన్న నెహ్రూ స్టేడియంలో జరుగుతోంది. ఇప్పుడు రెండు టీంలు గ్రౌండ్ లోకి ఎంటర్ అవుతున్నాయి. విడివిడిగా వచ్చి ట్రోఫీ ముందు వచ్చి నుంచుంటాయి. పసుపు యొక్క ఎరుపు జెర్సీ వేసుకున్నది ఏపీ టీం. ఆపోనెంట్ టీం ఏమో నీలి రంగు జెర్సీ వేసుకుంటోంది. విపి సత్యన్ జెర్సీ నంబర్ 6. ఈ సత్యనికి ఇంకా చరిత్రకి 90 నిమిషాలు మాత్రమే మిగిలుంది. ఈ పోటీలో గెలిచి చరిత్రలో నిలిచిపోతారా? ఇప్పుడు ఏపీ కెప్టెన్ సత్యన్ తన టీంతో కలిసి ఈ మ్యాచ్ ని గెలవడానికి ఎదురు చూస్తున్నారు. ప్రజల చూపు ఆయన మీదే ఉంది.